విజయవాడలో వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ తో luxury landmark ready to occupy budget friendly premium gated community మన కానూరులో పీవీఆర్ ఎలైట్.
ఆంధ్రప్రదేశ్పై మరో వరల్డ్ క్లాస్ యూనివర్సిటీ కన్నేసింది. ఇప్పటికే యూనివర్సిటీ ఆఫ్ టోక్యో జపాన్కి చెందినటువంటి ప్రతిష్టాత్మక సంస్థని అమరావతి తీసుకురావడానికి ప్రభుత్వం కసరత్తు చేసింది. యూనివర్సిటీ ఆఫ్ టోక్యో ప్రతినిధి బృందం కూడా అమరావతిని సందర్శించింది. వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్ విషయంలో కూడా ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు మలేషియాలో టాప్ యూనివర్సిటీగా పేరున్నటువంటి యూనివర్సిటీ ఆఫ్ సైబర్ జయ అమరావతిలో అడుగుపెట్టడానికి ప్రణాళికలను సిద్ధం చేసుకుంటుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ మలేషియన్ టీం ఒకటి ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా అమరావతిలో పర్యటన జరుపుతోంది. అమరావతిలో జరుగుతున్నటువంటి నిర్మాణ ప్రక్రియతో పాటు రాబోయేటువంటి రోజుల్లో మాస్టర్ ప్లాన్లో అలానే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో భాగం కావడానికి మలేషియన్ టీం ఆసక్తి చూపిస్తుంది. ఇప్పుడు అదే మలేషియన్ టీం సైబర్ జయ యూనివర్సిటీని కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించేందుకు ప్రణాళికలను సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. సైబర్ జయ యూనివర్సిటీ అనేది ప్రపంచంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి 200 యూనివర్సిటీల్లో స్థానం దక్కించుకుంది. 2004 సంవత్సరంలో ఇక్కడ ఇది ప్రారంభమైనటువంటి యూనివర్సిటీ. దీని హిస్టరీ చూస్తే కనుక 20 years of excellence ఇక్కడ చూపిస్తుంది. 2004 సంవత్సరంలో ప్రారంభమైనటువంటి యూనివర్సిటీ మలేషియాలో. మలేషియా గురించి మనకు తెలుసు, కౌలాలంపూర్ దాని రాజధాని, దాని పక్కన అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్గా పుత్ర జయ అని చెప్పని ఒక రాజధాని నగరాన్ని కూడా నిర్మించారు. సో దాదాపు అదే పేరుతో సైబర్ జయ, జయ అనేటువంటి పేరును ఉపయోగించుకొని మలేషియన్ కల్చర్కి మన కల్చర్కి చాలా సిమిలారిటీస్ ఉంటాయి. ఎక్కువ మంది తమిళియన్స్, కొంత తెలుగు వాళ్ళు కూడా అక్కడ నివసిస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి మలేషియన్ బృందంలో కూడా తెలుగు ప్రతినిధులు, అక్కడ ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు పర్యటనలో ఉన్నారు, అమరావతి పర్యటనలో ఉన్నారు. సో టాప్ 5,000, టాప్ 1000 యూనివర్సిటీస్లో, టాప్ 200 హెల్దీ యూనివర్సిటీస్లో ర్యాంకింగ్స్లో ఉన్నది. ఇది బెస్ట్ యూనివర్సిటీగా ర్యాంకింగ్ పొందింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కూడా సైబర్ జయాకి ప్రత్యేకత ఉంది. దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూస్తే కూడా మనం ఆశ్చర్యపోతాం. ఆ రేంజ్లో ఇది డెవలప్ అయినటువంటి యూనివర్సిటీ ఇది. ఇక్కడ మలేషియాలో 50 రకాల డిసిప్లిన్స్లో కోర్సెస్ని ఆఫర్ చేస్తుంది. అంటే బిజినెస్ అడ్మినిస్ట్రేషన్, కామర్స్తో పాటు medical, nursing, engineering, technology sciences, AI మీద కూడా కొత్తగా కోర్సెస్ని ప్రవేశపెట్టింది. సో ఇది ఒక ప్రతిష్టాత్మక విద్యా సంస్థగా, ప్రైవేటు విద్యా సంస్థగా మలేషియాలో పేరు ప్రఖ్యాతులు సాధించింది. ఇప్పుడు ఇదే సంస్థ అమరావతిలో యూనివర్సిటీ క్యాంపస్ని స్టార్ట్ చేయడానికి ఆసక్తి చూపిస్తోంది. అమరావతిలో అనువైనటువంటి ప్రదేశాల కోసం కూడా ఇప్పటికే ఏపీ సిఆర్డిఏ అధికారుల ముందర ప్రపోజల్స్ వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఈ టీం కనుక అప్రూవ్ అయితే సైబర్ జయ అనేటువంటి ఒక యూనివర్సిటీ అమరావతిలో కనిపించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే జాతీయ స్థాయి సంస్థలు, అంతర్జాతీయ స్థాయి ఇన్స్టిట్యూషన్స్, వీటన్నిటి ఇప్పుడు బిట్స్ పిలాని లాంటివన్నిటినీ కూడా అమరావతిలో పెట్టి అమరావతిని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా, ఆల్రెడీ మనకు తెలుసు విజయవాడ, గుంటూరు అంటే ఎడ్యుకేషనల్ హబ్ అనేటువంటి ఒక ఇమేజ్ ఉంది. దాన్ని కొనసాగింపుగా మోడర్న్ ఎడ్యుకేషన్కి కేంద్రంగా దీన్ని మలిచేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. సో సైబర్ జయ యూనివర్సిటీ కనుక వస్తే అమరావతిలో మరో ప్రతిష్టాత్మక విద్యా సంస్థ వచ్చినట్టే మనం భావించాల్సి ఉంటుంది. ఇప్పటికే జాతీయ స్థాయిలో విట్ కానీ, ఎస్ఆర్ఎం కానీ, అమృత యూనివర్సిటీ కానీ, మరోవైపు నుంచి బిట్స్ పిలాని స్టార్ట్ చేసేటువంటి ప్రయత్నాలు, ఇంకా ఎక్స్ఎల్ఆర్ఐ లాంటి మేనేజ్మెంట్ కోర్సులు ఇచ్చేటువంటి సంస్థలు, ఇవన్నీ కూడా అమరావతి కేంద్రంగానే యాక్టివిటీని ప్రారంభించబోతున్నాయి. ఇక టెక్నాలజికల్ అంశాల్లో చూస్తే కనుక డీప్ టెక్ యూనివర్సిటీతో సహా అనేక ప్రతిష్టాత్మక సంస్థల్ని, ఏఐకి సంబంధించినటువంటి అధ్యయన సంస్థల్ని కూడా అమరావతిలో ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకునే సైబర్ జయా టీమ్ అమరావతిని కేంద్రంగా ఎంచుకుంది. అతి త్వరలో ఈ టీంకి సంబంధించి రిక్వైర్మెంట్స్, దానికి అనువైనటువంటి ప్రాంతాన్ని కూడా సిఆర్డిఏ పరిధిలో ఎంపిక చేసేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఓకే అయితే, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆఫర్స్ అన్నీ కూడా యాక్సెప్ట్ చేస్తే అతి త్వరలోనే యూనివర్సిటీ ఆఫ్ సైబర్ జయ అమరావతి నుంచి కార్యకలాపాలను ప్రారంభించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.